ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రేణుక ఎలాగైనా రూప కడుపుతో లేదని నిరూపించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇకపోతే ఒక దగ్గర ఒక పార్టీ ఫంక్షన్ లాగా ఏర్పాటు చేసి అక్కడ అందరూ కూడా ఆటపాటలతో సందడిగా కోలాహలంగా నెలకొంటుంది. ప్రతాప్ వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. రూప, రాజు, ముత్యాలు, అప్పలనాయుడు, మల్లయ్య, శివరాలు అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక అందరు కూడా ఆటల పోటీలో సందడిగా మెదులుకుంటూ ఉంటే ఈలోపు రేణుక కావాలనే ఖచ్చితంగా రూపని రెచ్చగొట్టి ఆట మరింత వేగంగా ఆడేలా చేయాలని, తను నిజంగా గర్భవతి అయితే అలా ఎగురుకుంటూ గెంతులు ఎందుకు వేస్తుంది పెద్దయ్య, తను కడుపుతో లేదు, వీళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారు పెద్దయ్య అని నిజం నిరూపించగానే అప్పుడేక అక్కడికి మాతాజీ వచ్చి ఈ విధంగా అంటూ ఉంటారు. ఎవరు చెప్పారు నీకు తను గర్భవతి కాదని, తను గర్భవతి, తన కడుపులో ఇద్దరు కవలలున్నారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రేణుక. మరి నిజంగా రూప గర్భవతేనా? మరి రూప కడుపులో కవలలున్నారనే విషయం మరి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పమని చెప్పారు మాతాజీకి? నిజంగా ఇదంతా విరూపాక్షి ప్లానేనా? అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇప్పుడు రూప అలాగే రాజు ఇద్దరు కూడా మాట్లాడుకోవటం. రాజు, నేను గర్భవతినని అత్తయ్య అనుకుంటున్నారు. నేను గర్భవతిని కాదన్న సంగతి తెలిస్తే అత్తయ్య ఏమవుతారో ఏమో, తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది రాజు అని అంటూ ఉంటే, నేను చూసుకుంటాను కదా అమ్మాయి గారు, మీరేమీ కంగారు పడకండి అని చెప్పేసి రూపకి ధైర్యం చెప్తూ ఉంటాడు రాజు. ఏం చేస్తావు రాజు అనగానే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి తను షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా రికార్డ్ చేస్తాడని చెప్పి తనని పిలిపించి ఏదో ఒక విధంగా ముత్యాలు మైండ్ అంతా కూడా మార్చాలి, డైవర్ట్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు రూప మంచి ప్లాన్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే రేణుక అటు ఇటు తిరుగుతూ అసలు రూపారాజు ఎప్పుడు కలుస్తున్నారని రూప గర్భం దాల్చడానికి వీళ్ళంతా కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారనిపిస్తుంది. నిన్నేమో విజయాంబికను ఇరికించారు. పాపం అభం శుభం తెలియని విజయాంబిక తప్పుడు మాటలతో విరూపాక్షి చేత మెడపట్టి బయటకు గెంటేయబడింది. పాపం ఎక్కడ ఉందో ఏం చేస్తుందో ఏమో. రాజభోగాలు అనుభవించాలనుకున్న విజయాంబిక చిప్ప చేత పట్టి ఇక సన్యాసం పుచ్చుకున్న తన భర్త వెంట అడుగులు వేసుకుంటూ వెళ్ళింది. పాపం దీపక్ అని చెప్పి అంతా కూడా ఆలోచిస్తూ ఏది ఏమైనా విజయాంబిక ఇంత దిగజారిందా అని నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇంకొక విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏది ఏమైనా ఈరోజు పెద్దయ్య గారు నోరు విప్పలేదు. ఆ రోజు తన భార్య విరూపాక్షికి జరిగిన అవమానమే ఈరోజు విజయాంబికకు కూడా జరిగింది. పాపం విజయాంబిక అని చెప్పి అనుకుంటూ అసలు ఇదంతా రాజు రూప ఎందుకు చేస్తున్నారు? ఆ రోజు విజయాంబిక విరూపాక్షికి చేసిన అవమానాలు గుర్తు పెట్టుకునే రాజు రూప ఇదంతా చేశారా? అసలు రూపరాజు ఇద్దరు ఎప్పుడు ఒక దగ్గర ఉన్నారని రూప గర్భం దాల్చడానికి నాకు తెలిసి ఖచ్చితంగా రాజు వెంట వెళ్ళాలనే రూప ఇదంతా ప్లాన్ చేసినట్టుంది. ఇప్పుడు రూపకి సపోర్ట్గా వాళ్ళ అమ్మ విరూపాక్షి ఉంది కదా, విరూపాక్షి ప్లాన్తో రాజు రూప ఇదంతా చేస్తున్నారని అర్థమవుతుంది. ఏది ఏమైనా అసలు రూప గర్భం దాల్చిందా లేదా అని త్వరలోనే రుజువు చేయాలి. లేకపోతే రాజు రూపలు ఇప్పుడు కలుసున్న గర్భం దాల్చితే ఆ మాటని నిజం చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా రాజు రూపని దూరంగా ఉండేలాగా చేయాలి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది రేణుక. ఇకపోతే కోలాహలంగా మేల్కొంటారు అందరూ కూడా. తన ఫ్రెండ్ని అలాగే తన భార్యని రమ్మంటారు. వచ్చిన తర్వాత ఏంట్రా ఇలా అనుకోకుండా వచ్చావు అనడం, తను తన భార్య వైపు చూడడం, అప్పుడు వెంటనే రాజు ఇలా అంటూ ఉంటాడు, ఏమైందిరా నీ భార్య ముఖం చూస్తున్నావు ఏమైంది అనగానే, నా భార్య ప్రెగ్నెంట్ అని ఇంటికి తీసుకొచ్చాను. తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నా భార్య గర్భవతి కాదని తేలింది. ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ నా భార్య గర్భం పోవడానికి కారణం నేను కాదు, తను కాదు, పరిస్థితులు అనుకూలించక అలా జరిగింది అని ఈ విధంగా ఏదో ఒక డ్రామా ప్లే చేస్తూ ముత్యాలు ఫ్యూచర్లో ఇక రూప గర్భం దాల్చలేదని తెలిసినా కూడా తన మైండ్ సెట్ అంతా కూడా ఖరాబ్ కాకుండా ఉండాలని చెప్పి ముందే ఈ ప్లాన్ అంతా కూడా చేస్తూ ఉంటారు రాజు రూప. ఏది ఏమైనా సరేరా, నువ్వు మాత్రం ఏం చేస్తావు, తనని ఏమి అనకు, తనని భార్య అని చెప్పేసి తనకి అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా మంచి ప్లాన్ చేసి ముత్యాలు మైండ్ సెట్ మార్చడానికి ప్లాన్ వేస్తూ ఉన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇకపోతే ప్రతాప్ ఇంట్లో విరూపాక్షి గురించి ప్రస్తావన వస్తూ ఉంటుంది. అసలు విజయాంబిక ఇలా చేయడం ఏంటి, విరూపాక్షి మెడపట్టి బయటకు గెట్టేయడం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అక్కడే విరూపాక్షి ఉంటుంది కదా. అప్పుడు వెంటనే ఏమైంది సారు, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నారు, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారా, అలా ఆలోచించి మీ మైండ్ ఖరాబ్ చేసుకోకండి సారు అని చెప్పేసి విరూపాక్షి అంటూ ఉంటుంది. నేను దానిని గురించి ఆలోచించట్లేదు, ఒకప్పుడు నేను కూడా ఇదే పని చేశాను. నా భార్య తప్పు చేయకపోయినా చేసినా నాకు తెలియదు కదా. మా అక్క చెప్పిన మాటల్ని విని, ఆ రాఘవగాడు చెప్పిన మాటల్ని విని మా అక్కని బయటకు గెట్టేశాను. పాపం నా భార్య విరూపాక్షి కూడా ఇలా బాధపడే ఉంటుంది కదా, తప్పు చేసింది అనేది నేను చూడలేదు. మా అక్క చెప్పిన మాటల్ని విని ఆ రోజు విరూపాక్షిని అవమానించి బయటకు గెట్టేశాను. ఇప్పుడు విరూపాక్షి చెప్పే మాటల్ని వింటే నిజంగా ఆ రోజు మా అక్క అబద్ధం చెప్పిందా అని డౌట్ కూడా నాకు వస్తుంది అనగానే విరూపాక్షి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతూ ఉంటాయి. సూర్య, ఇప్పటికైనా నా గురించి ఆలోచించాలని నీకు అనిపించింది. నువ్వు ఎప్పుడు ఏ తప్పు చేయలేదు సూర్య, నేను నీ విరూపాక్షిని అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే విరూపాక్షి గురించి ఆలోచిస్తూ లోపల బాధపడుతూ ఉంటాడు సూర్యప్రతాప్. ఇకపోతే రూప, రాజు అలాగే అందరూ కూడా అక్కడికి బయలుదేరి వెళ్ళిపోతారు. తోట దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా ఆటపాటలతో కోలాహలంగా నెలకొంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఆటలు ఆడుతూ ఉంటారు. ఇకపోతే రూప, రాజు అలాగే అందరూ కూడా ఆడుతూ ఉంటే రేణుక అక్కడికి వస్తుంది. అసలు ఈ రూప నిజంగా గర్భవతేనా? గర్భవతిగా ఉంటే ఇలా ఆటలు చిందులు వేయడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. నిజంగా తను గర్భవతి కాదని నాకు అనుమానం వస్తుంది అని చెప్పి అనుకుంటూ కావాలనే ఆటలో హుషారును పెంచి రాజు కబడ్డీకి ఇక కోతకు రాగానే రూప గట్టిగా వెళ్ళి వెనక నుంచి వెళ్ళి గట్టిగా రాజుని హగ్ చేసుకొని పట్టుకుంటుంది. అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. చూసారా పెద్దయ్య, రూప ఎలా గెంతులు వేస్తూ ఆటలు ఆడుతుందో, మీ అందరినీ మోసం చేశారు. అసలు రూప గర్భవతి కాదు పెద్దయ్య, రాజు రూప అందరినీ కలిపి మోసం చేశారు అని చెప్పి ఈ విధంగా అనగానే ఒక్కసారిగా ముత్యాలు అలాగే అందరు కూడా షాక్ అయిపోతారు. అటు నుంచి వెళ్తున్న మాతాజీ వచ్చి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, తను గర్భవతి కాదని నీకెవరు చెప్పారు? ఇప్పుడే నేను తను గర్భవతి కాదని రుజువు చేస్తాను అనగానే మాతాజీ గారు మీకేం తెలుసు తను గర్భవతి కాదు, రాజు రూప ఎన్ని డ్రామాలు ఆడతారో మీకు తెలియదు అనగానే ఎవరు ఎన్ని డ్రామాలు ఆడినా సృష్టికి విరుద్ధంగా ఏది జరగదు కదా, ఖచ్చితంగా ఆ అమ్మాయి గర్భవతి కాదో నేను తేల్చుతానని చెప్పి మాతాజీ నిమిషం పాటు ఆలోచించకుండా రూప కడుపులో ఇద్దరు మగబిడ్డలున్నారని, తను నిజంగా గర్భవతి, తన కవలలున్నారని ఈ విధంగా చెప్పడంతో అక్కడున్న అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు. రాజు రూప షాక్ అయిపోతారు. ఎందుకు అంటే అసలు రూప గర్భవతే కాదని రాజుకి రూపకి తెలుసు కదా, మరి కడుపులో కవలలున్నారని ఇలా ఎందుకు జరిగింది? ఆ రోజు హాస్పిటల్లో అంటే నాన్న వచ్చి రూప కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉందని చెప్పారు, కానీ ఈరోజు నిజంగా రూప కడుపులో ఇక కవలలున్నారని ఈ మాతాజీ చెప్పడం ఏంటని రాజు ఆలోచిస్తూ ఉంటే ముత్యాలు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. రేణుక అలాగే ప్రతాప్ అందరు కూడా షాకే అలానే చూస్తూ ఉంటారు.